అందరూ ఎంజాయ్ చేయొచ్చు. మనాడు దేవరకొండ ఈ సినిమాలో ఒక హాలీవుడ్ స్టార్ లాగా కనపడ్డాడు తప్పితే మామూలు స్టార్ కాదు. హాలీవుడ్ స్టార్ గతంలో ఓన్లీ మహేష్ బాబుని హాలీవుడ్ స్టార్ లాగా ఉన్నాడంటారు. ఇప్పుడు మహేష్ బాబుతో తోడయ్యాడా అనిపిస్తుంది, అంత హాలీవుడ్ స్టార్ లాగా ఉన్నాడు సినిమా మొత్తం పర్ఫార్మెన్స్. కానీ
సార్, పూరి జగన్నాథ్ గారి మార్కు అవంతా కనిపించింది అనుకోవచ్చు.
అదే వస్తారు, అక్కడికే రాబోతున్నా. ఈ సినిమా బాగుంది, అక్కడితో ఆగటం కారణం బాగుంది అని అనిపిస్తుంది తప్పితే ఆహా ఓహో అనిపించలేకపోవటానికి కారణం కేవలం పూరి జగన్నాథ్ మసాలా మిస్ అయింది. Puri Jagannadh, I love him, is a great director. Mass treatment ఇవ్వటంలో కానీ మాస్ మసాలా పెట్టడంలో కానీ చాలా బ్యూటిఫుల్గా ట్రీట్ చేస్తాడు. మరి ఇలాంటి ఇంతటి సినిమాని మరి ఎక్కడ మిస్ అయ్యాడో, తన మెస్మరిజం, తన ఇది మిస్ అయింది. Puri Jagannadh height of mass mesmerism దీంట్లో కొంచెం మిస్ అయింది. ఆ పూరి జగన్నాథ్ ఇది మిస్ అవటంలోనే ఆ సినిమా బాగుంది, గుడ్, అక్కడితో ఆగింది. లేకపోతే ఇది ఆ మెస్మరిజం ఎందుకు మిస్ అయింది? పూరి ప్రూవ్డ్ మిస్ అయిందని కొత్తగా అతను ఎన్నో ఇలాంటి మాస్ మసాలా సినిమాలు బ్రహ్మాండం చేశాడు. మరి దీన్ని ఎక్కడో మిస్ అయ్యాడు. మైక్ టైసన్ కూడా వాడటంలో మిస్ అయ్యాడు. అతని యొక్క టెన్షన్స్లో ఎక్కడో ఆ ట్రీట్మెంట్లో అది mass Puri Jagannadh mark of treatment కనపడలేదు.
సార్, చాలా మంది చూసిన వాళ్ళు మైక్ టైసన్ గారిని కంపెనీ చేశారు, విజయ్ దేవరకొండ కొడితే మైక్ టైసన్ గారు పరిగెడుతుంది ఏంటి అని ఒక నెగిటివ్ టాక్ వినిపిస్తుంది.
అదే అదే ఇప్పుడు అదే అంటున్నారు. ఇప్పుడు మాస్ పూరి జగన్నాథ్ అలాంటి చేయడు. పూరి జగన్నాథ్ ఆ మైక్ టైసన్, నేను ఎక్స్పెక్టేషన్ మైక్ టైసన్ పెట్టాడు, ఏదో ఒక దుమ్ము లేపేసి ఒక ఎపిసోడ్ బ్రహ్మాండంగా ఉంటుంది మైక్ టైసన్ తోటి అనుకున్నాం. అది మామూలుగా ఒక చిన్న జోక్ లాగా అయిపోయింది. సో అక్కడే మిస్ అయిందండి పూరి జగన్నాథ్.